Hi viewers, ఈరోజు మన భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారు ఒక్కొక్క రంగానికి. ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణని తీసుకుందాం. తెలంగాణ వచ్చిన కొత్తలో స్పోర్ట్స్ యాక్టివిటీ సంబంధించి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉంచారు, ఒక రిప్రజెంటేటివ్. ఎవరైనా Pullela Gopichand, he's from Andhra, నాకు తెలిసి ప్రకాశం జిల్లా అతను. బట్ ఆ రోజు పుల్లెల గోపీచంద్ అకాడమీ తెలంగాణ తెలంగాణలో ఉంది. అండ్ ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఎన్నో మెడల్స్ కొట్టున్నారు. So no doubt, so he's the right person అనుకున్నారు. ఆయన బ్రాండ్ అంబాసిడర్ స్పోర్ట్స్ రిప్రజెంటేటివ్గా ఉంచారు. తర్వాత ఈ హ్యాండ్లూమ్ సంబంధించి చేనేత వస్త్రాలకు సంబంధించి ప్రమోషన్ అన్నప్పుడు బ్రాండ్ అంబాసిడర్గా Samantha ఉంచారు. ఇంకేముంది, ఆమెకు బోల్డెన్ డబ్బులు తగలేస్తున్నారు, అది ఇదని హడావుడి చేస్తారు. తెలంగాణ అమ్మాయి మీకు దొరకలేదా అది ఇదని. Then ఎవరో ఒకైనా రైట్ ఇన్ఫ్లుయెన్స్ యాక్ట్ కింద అప్లై చేశారు. Then చెప్పింది ఏంది గవర్నమెంట్, అయ్యా Samanthaని చేనేత వస్త్రాలు బ్రాండ్ అంబాసిడర్గా మేము నియమించలేదు, ఆమెకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి చెల్లించరు, కేవలం ఆమంతట ఆమె స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తనకున్నటువంటి సమయంలో కోట్లు సంపాదించవచ్చు. కానీ తెలంగాణలో చేనేత వస్త్రాల తయారీకి సంబంధించి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు తెలుసు కాదు తెలుసు. అండ్ ఈ వస్త్రాన్ని ప్రమోట్ చేస్తే ఇక్కడ ఎలా వీరికి లాభాలు వస్తాయి, ఆదాయం పెరిగి దాని విషయం తెలుసు. అండ్ నేను ఉంటున్న తెలంగాణ రాష్ట్రంలో కాబట్టి ఇక్కడ వారికి మంచి జరిగితే నా వల్ల మంచిదే కాబట్టి నేను స్వచ్ఛందంగా వచ్చాను ఆమెని ఆమె పలు సందర్భాలు చెప్పింది, వీళ్ళు కూడా చెప్పున్నారు. అయినా కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, పనిలేనోడు పిల్లిబోచు కొరుకున్నట్టు కొంతమంది వాంటెడ్గా ఈ అందెశ్రీ గారు రచించినటువంటి గేయాన్ని, అది గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా ఆమోదించడం, దానిని రేపు జూన్ రెండో తారీఖు లోపున ఈయన కీరవాణి చేత కంపోజ్ కంపోజ్ చేపించి పూర్తి సాంగ్ అండ్ అందులోనే ఒక చిన్న లిటిల్ బిట్ సాంగ్ అన్నట్టుగా చేపించి జనరల్గా అఫీషియల్ వాటిలోనే పాడిద్దాం, స్కూళ్ళల్లో మిగతా కూడా పాడిద్దాం వేలో రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అఫ్కోర్స్ తెలంగాణ చిహ్నం ఏదైతే ఉందో రాష్ట్ర చిహ్నం కూడా అవి కాకతీయ తోరణాలు ఇవన్నీ కాదయ్యా, సగటు తెలంగాణ మనిషిని ఆ చిహ్నంలో చూపించాలి అని చెప్పేసి నిజామాబాద్కు చెందిన ఒక శిల్పి కూడా అది అప్పచెప్పారు. ఆ వర్క్ కూడా నడుస్తుంది. ఇప్పుడు ఇంకేం చేస్తారు, ఎందా చెప్పినట్టుగా పనిలేనోడు పిల్లిపోచ్చుగలడు అన్నట్టుగా, ఎవడి కీరవాణి, నీకు తెలంగాణోడు దొరకలేదా, నీకు ఆంధ్రోడు కావాలా అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. Then ఇంకా ఒకళ్ళు అన్నారన్నమాట, మొన్నటికి మొన్న Samantha మరి మీరే కదా బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకున్నారు, ఏ అప్పుడు మీకు గుర్తు రాలేదా ఆమె తెలంగాణ ఆమె కాదని చెప్పేసి ఒకళ్ళు అన్నారు. Then అప్పుడు తెలిసింది ఏంటి అంటే, అప్పుడు కాదు ఇప్పుడు తెలిసింది ఏంటి అంటే ఆ Samantha బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు పెట్టలే, ఆమె స్వచ్ఛందంగా వచ్చింది. కానీ ఇప్పుడు Samanthaను పట్టుకొస్తున్నారు మధ్యలోకి. మరి కేటీఆర్ మరి అప్పుడు ఎలా ఈమె నియమించావని చెప్పేసి, సరే ఆయన నియమించలా, ఈ ముందుకు వచ్చింది స్వచ్ఛందంగా చేసింది, గుడ్. ఇక్కడ కూడా అందెశ్రీ రచయిత కాబట్టి ఆయన ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు, ఏమండి మంచి కంపోజింగ్ చేయడానికి మ్యూజిక్ డైరెక్టర్ మీరే సెలెక్ట్ చేసుకోండి అని. ఆయన కీరవాణి గారు అయితే బాగుండిద్దని అన్నారట. దాన్ని కీరవాణి గారు పని అప్ప చెప్పారు. ఇందులో తప్పే ఉంది అసలు? ఆల్రెడీ మార్నింగ్ మాట్లాడుకున్నాం, తెలంగాణకు సంబంధించి కీలకమైనటువంటి వాటిల్లో ఆల్మోస్ట్ ఉన్న వాళ్ళంతా కూడా ఆంధ్రోళ్ళే. అదేంద్రయ్య అంటే పనితనం, నైపుణ్యం అన్నారు. అంతెందుకండి, సీఎం ముఖ్యమంత్రి మన KCR ఆయన చేరులో చిన్నజీయర్ని కూర్చోబెట్టలేదా? ఎవరైనా ఆంధ్ర ఆయన? తెలంగాణ మొత్తానికి ఆయన గురువుని చేయలేదా? ఎవరు? ఆంధ్ర ఆయన. ఏంది మరి దీన్ని ఏమనాలి? సో దయచేసి మీరు పొలిటికల్ ట్రాప్లో పడి ఖాళీగా ఉండగా పిచ్చి పిచ్చిగా పోస్టులు పెడతారు, వాళ్ళని టార్గెట్ చేయడాలు చేయకండి. ఇక్కడ మీరు ఒకటే గుర్తుంచుకోండి, కల్వకుంట్ల కవిత తెలంగాణ జాగృతి తరఫున తెలంగాణ బతుకమ్మ పాట అని చెప్పేసి సాంగ్ మన ఎక్కడతనే రాసున్నాడు. I think Surender Reddy ఎవరో, సురేందర్ మెట్టపల్లి సమ్ పర్సన్ అండి. మెయిన్ ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే రచయిత తెలంగాణ వాడే, కానీ దాని కంపోజింగ్ మొత్తం ఎవరు? ఏఆర్ రెహమాను. డైరెక్టర్ ఎవరు మొత్తం గౌతమ్ వాసుదేవ్ మేనను. అందులో నటించిన వాళ్ళు, సాంగ్ పాడిన వాళ్ళు ఎవరు ఏంద్రని చూస్తే అందులో కూడా బయట వాళ్ళే ఉన్నారు, వేరే ఒకళ్ళిద్దరు ఇక్కడ వాళ్ళు ఉన్నారు. మరి దీన్ని ఏమనాలంటే ఆహా అది కమర్షియల్, అది ఆమె ఇష్టం, అది రాష్ట్రానికి సంబంధించిన, ఇది రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించింది అన్నంత మాత్రాన బయట వ్యక్తులు చేయొద్దా? తెలంగాణ సచివాలయం మొత్తం తెలంగాణలో కట్టారా? అసలు ఏం మాట్లాడతారండి నాకు అర్థం కాదు. అదేమంటే ఎవరు ఆ మధ్యలో ఒక అతను వచ్చేసి నేను తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ని, నాకు అవకాశం ఇవ్వచ్చు కదా, మా టాలెంట్ కూడా ప్రోత్సహించవచ్చు కదా, ఏంది ఇది, ఇంకా ఆంధ్ర వల్ల ఆ కీరవాణి ఆల్రెడీ మంచి పేరుంది కదా, మళ్ళీ అతనికి ఎందుకు, ఏంటి అసలు ఇది? ఇది మాటి మాటికి చేసేదా? ఒక్కసారి చేపించుకునేది, లైఫ్లో నిలబడేది. దీనికి కూడా ఇన్ని వంకల, ఇంత ఖాళీగా ఉన్నారా? రెచ్చగొడితే రెచ్చిపోతూనే ఉంటారా? మీ పని వదిలేసి ఈ పనికి మళ్ళీ పోస్టులు పనికి మళ్ళీ వాటి మీద పడుతూ ఉంటారా? ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ అఫీషియల్గా the best ఎలా ఏంటనుకున్నారు, ఆ వేళ ముందుకు వెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే వంకలు పెడుతున్నారో, ఎవరైతే పొలాలు పెడుతున్నారో వీళ్ళంతా గతంలో వేరే రాష్ట్రాల వాళ్ళ మీద ఆధారపడ్డోళ్ళే. వాళ్ళలో బెస్ట్ ఉంది కాబట్టి వాళ్ళ చేత మేము పని చేయించని చెప్పుకొని గొప్పగా అందచేత శబాష్ అనిపించుకున్న వాళ్ళే. ఈరోజు రేవంత్ రెడ్డి చేసిన ఒక పని వల్ల ఎక్కడ వాళ్ళ క్రెడిట్ అంతా పోయిద్దని చెప్పేసి పది సంవత్సరాలుగా వాళ్ళు అసలు తెలంగాణ రాష్ట్ర గీతాన్నే ప్రకటించలే, ఆమోదించలే, అదంతా పక్కకు పోయింది. మొన్న మాచర్లో కొన్ని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలు ధ్వంసం చేస్తే దానికి సంబంధించి పెద్ద న్యూస్ అయితే కేసులు పెడితే పనికి మాలిన కొన్ని ఛానల్స్ వచ్చేసి ఏం చేస్తాయండి, అసలు ఈ వీడియో బయటకి ఎట్టొచ్చింది, ఈ పోలింగ్ వెబ్కాస్టింగ్ మొత్తం కూడా టీడీపీలు హైజాక్ చేశారట. అరే నాయన దాన్ని హ్యాకింగ్ అంటారా? హ్యాకింగ్కి హైజాక్ తేడా తెలియదు, కానీ న్యూస్ ఇవ్వాలి, గబ్బు గబ్బు చేయాలి. అది ఎవడిచ్చాడు ఏంటి ఇది కాదు, ఆడు పగలగొట్టాడు ఈవీఎం ఇది కదా మెయిన్, అది వదిలేశారు. ఇక్కడ కూడా అలాగే ఉంది. కేసరి పది సంవత్సరాలు తెలంగాణని, తెలంగాణ గీతాన్ని పట్టించుకోలేదురా అన్న వేళ హైలైట్ చేయాల్సింది పోయి, అది డిస్కస్ చేయాల్సింది పోయి ఈయన గుర్తించి ఆ రకంగా ముందుకు అడుగు వేస్తూ ఉంటే ఈయన మీద హడావుడి చేస్తా ఉన్నారు. ఎవర్రా ఏంద్రంటే ఆ KCR చేసిన అన్నీ కూడా మర్చిపోయి ఆయన ఏం చేసినా కరెక్ట్, ఈయన ఏం చేసినా రాంగ్ అన్నట్టుగా. ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా ఇంకా ఫూలిష్గా ఇంకా ఇంకా బానిసత్వంతోనే బతుకుతా అనుకుంటే మిమ్మల్ని ఇంకెప్పుడు మార్చలేడు.